హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏదైతే శారీ వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. డైరెక్ట్గా మన షాప్కి మీరు విజిట్ చేసి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందన్నమాట. మీరు వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. అండ్ బ్లౌజెస్ కస్టమైజేషన్, మగ్గం వర్క్స్ ఎలా కావాలి అన్న మేము చేసిస్తామన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, షాప్ వచ్చేసి పైన మిద్దె పైన ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీతో పాటుగా మీకు శారీ కూడా చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే తెలుసు కదా, స్కిప్ చేసి శారీ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను పెట్టుకున్న నెక్ పీస్ అండి, సేమ్ యాజ్ it is, చాలా బాగుంది, ఎక్సలెంట్. అండ్ విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి రూబీ అండ్ ఎమరాలు, ఇక్కడ అన్కట్ స్టోను, ఇక్కడ పాల్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి గ్రీన్ బీట్ అయితే హ్యాంగ్ అవుతుంది. అండ్ నెక్ పీస్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఒక్కటి పెట్టుకున్నా చాలండి, నిండుగా ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది అనమాట. డిజైన్ చూడండి ఎంత క్లాసీ ఉంది అనేది అర్థమవుతుంది కదా, ఎంత క్లాసీ ఉంది కదా, చాలా ఎలిగెంట్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే మనకి చైన్ వచ్చేస్తుంది ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి, మంచి హైలైట్ లుక్ అనమాట. మనం ఇంకా కావాలి అంటే ఇలా పైకి కూడా పెట్టుకోవచ్చు. సెట్ మీకు కావాలి అంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయ్యారంటే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇప్పుడైతే నేను వేసుకున్న శారీ చూపిస్తున్నాను. శారీ అయితే మనకి ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. లైట్ క్రష్డ్ శారీ అండి. శారీ వచ్చేసి సాఫ్ట్ ఉంది, క్లాత్ వచ్చేసి డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్, ఎలిగెంట్ లుక్ అనమాట. ఇలా చూడొచ్చు దగ్గరగా శారీ ఎంత నీట్గా ఉంది, డిజైన్ అంతా కూడా మల్టీ డిజైన్తో వచ్చేస్తుంది. అండ్ జెరీ వీవింగ్ బార్డర్తో వచ్చేస్తుంది. ఇలా జెరీ వీవింగ్ బార్డర్ అనమాట. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. శారీకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నేనైతే అవుట్ సైడ్ చేస్తున్నాను, గమనించారా, బయట చేస్తున్నాను అనమాట. రీసెంట్గా కామెంట్స్లో పెట్టారనమాట, ఏంటి రెడీ అయ్యేసి ఎవరైనా వీడియోస్ చేస్తారు మేకప్ వేసుకుని, వితౌట్ మేకప్ వీడియో చేయండి అండ్ అవుట్ సైడ్ చేయండి. ఒకసారి చూడొచ్చు, ఇలా చూపిస్తున్నాను. లిప్ షేడ్ వేసుకుంటే వస్తుంది చూడండి. లిప్స్టిక్ అయితే ఖచ్చితంగా వేసుకుంటాను అండ్ కాజల్ పెట్టుకుంటాను, సింధూరు, అంతే తప్పించి ఫేస్కి నేను ఎటువంటి క్రీమ్ యూస్ చేయను. చూడొచ్చు మళ్ళీ కూడా క్రీమ్స్ అంతా ఏమి యూస్ చేయను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రెష్ అప్ అయ్యి మేకప్ వేసుకుంటే తప్పైతే ఏం లేదండి, తప్పేముంది, మంచిగా గుడ్ లుకింగ్ కోసం రెడీ అవుతున్నాము. దానికి పోయి కామెంట్స్లో డేర్ ఉంటే ఇలా వీడియో చేయండి అని చెప్పి కామెంట్ చేశారు. దానికి డేర్ ఎందుకు, డేర్ కావాలి? ఒకవేళ మేకప్ వేసుకుంటే వేసుకున్నాననే చెప్తాను. ఇప్పుడు లిప్ షేడ్ ఉంది, వేసుకున్నాను, ఇలా చూడండి వేసుకున్నానని చెప్తున్నా. కాజల్ అయితే పెట్టుకున్నాను, సింధూర్ పెట్టుకున్నాను, పెట్టుకుంటే పెట్టుకున్నామనే చెప్తాను. దాంట్లో తప్పేంటి? మేకప్ వేసుకుంటే వేసుకున్నాను, దాంట్లో తప్పు అసలు లేదండి. ఎవరైతే మెసేజ్ చేశారో వాళ్ళకి చెప్తున్నాను, అస్సలు తప్పులేదు. మేకప్ వేసుకుంటే తప్పు అని మాత్రం అసలు అనుకోవద్దు. గుడ్ లుకింగ్ కోసం వేసుకుంటారు ఎవరు కూడా, చూడడానికి కొంచెం బాగుండాలి ఎవరైనా అదే అనుకుంటారు కాబట్టి గుడ్ లుకింగ్ కోసం వేసుకుంటారు అంతే, తప్పించి అంతకు మించి ఇంకేం లేదు. ఒకవేళ వీడియోస్లో మేకప్ వేసుకొని చేసే వాళ్ళని కూడా ఎవరు ఇలా కామెంట్ చేయొద్దు. డేర్ ఎందుకండి, దానికి తప్పేముంది? ఎలా ఉన్నా బాగుంటారు. అంటే మేకప్ వేసుకుంటే అనే కాదు, మేకప్ వేసుకోకపోయినా బాగుంటారు. మనం మంచి హ్యాపీగా స్మైలీ ఫేస్తో ఉంటే ఎలా చూసినా బాగుంటారు. ఫస్ట్ థింగ్ అదనమాట. మనం హ్యాపీగా స్మైలీ ఫేస్తో ఉండకుండా ఇరిటేట్గా ఉంటే ఎంత మేకప్ వేసినా మేకప్ లానే కనిపిస్తుంది, అది నార్మల్గా కనిపించదు అనమాట. ప్లీజ్ అలా అయితే కామెంట్ చేయొద్దు. సో అందుకని ఈ వీడియో అయితే నేను బయట చేస్తున్నాను. ఇది మన స్టాక్ రూమ్ అనమాట. మిర్రర్లోంచి కనిపిస్తుందో లేదో, ఇక్కడ ఆల్రెడీ ప్యాకింగ్ సెక్షన్ జరుగుతుంది. ఇవన్నీ మన stock rooms, back side 1 2 3 ఇవన్నీ మన స్టాక్ రూమ్స్. ఒకసారి అది కూడా చూపిస్తాను వీడియో అయిపోయిన తర్వాత స్టాక్ రూమ్ కూడా. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. చాలా హైలైట్ లుక్ అండి శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, మంచిగా ఉంది, చాలా బాగుంది. పళ్ళు కానీ శారీ కానీ మొత్తం కూడా ఇలా చూడొచ్చు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దట్టు ఏంటంటే ఇది చూడొచ్చు మీరు ఒకసారి, ఈ లైన్ ఎంత చిన్నదంటే ఒక పర్సన్ వస్తే ఇంకో పర్సన్ రావాలి అంటే ఎదురెదురు కరెక్ట్గా సరిపోతుంది ఇంకో పర్సన్కి. అంత చిన్న లైన్లో వీడియోస్ చేయాలి అంటే కష్టం కదా. సో అందుకని లోపల షాప్ లోపల చేస్తున్నామే తప్పించి, అంతకు తప్పించి ఏదో అక్కడ చేసేద్దామని కాదు. ఇక్కడ చైన్ కన్వీనియంట్ ఉండదు. సో ఇంకా న్యాచురల్ లైటింగ్కి చాలా బాగా వస్తాయి వీడియోస్, మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈవినింగ్ అప్రాక్స్ వచ్చేసి 6:30 అయిందమ్మా టైము. ఒకసారి చెప్పు ఎంత? 6:21 అంట టైం వచ్చేసి. ఈవినింగ్ 6:21కి అవుట్ సైడ్ చేస్తున్నాను. అదే కొంచెం సన్లైట్ ఉన్నప్పుడు చేస్తే ఇంకా బాగా వస్తుంది వీడియో అయితే. ఈ సన్లైట్ మించి లైటింగ్ ఉంటుందా? ఈ సన్లైటే సూపర్ లైట్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. నాకేంటంటే ఇక్కడ అసలు స్పేస్ లేదు చేయడానికి. నేను చాలాసార్లు అనుకున్నాను కొంచెం స్పేస్ ఉంటే ఇక్కడే అయితే సూపర్ ఉండేనే అని చెప్పి. అండ్ శారీ డీటెయిల్స్కి వచ్చేస్తే శారీ అయితే ఇలా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి crushed sari, light creamish sari అన్న, క్రీమిష్ గోల్డ్ అని కూడా అనొచ్చు, క్రీమిష్ కలర్. ఇలా చూడండి, లైట్ క్రీమిష్ కలర్ శారీ వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్తో ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. నేను డిజైన్ చేసుకున్న బ్లౌజ్ కూడా ఈ శారీలో బ్లౌజే అనమాట. ఇలా పక్కా ప్లెయిన్ ఇచ్చేసి ఇలా జెరీ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా క్లాసీ ఉంది. అంటే బ్లౌజ్కి ప్యాటర్న్ నెక్ అయితే డిజైన్ చేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇక్కడ కూడా చూడొచ్చు, కట్ వర్క్ వచ్చేలా పెట్టుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ కూడా మీకు ఇది బాగా కనిపిస్తుందో లేదో ప్యాటర్న్ నెక్ కట్ చేసుకున్నాను అనమాట. అండ్ హ్యాంగింగ్స్ ఇలా అనమాట. వీలైతే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను బ్లౌజ్ది, how to look అనేది. ఓవరాల్గా శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. మొత్తం చూపించడానికి పాసిబుల్ అవ్వట్లేదు కదా, will try ఇలా పెట్టైనా సరే.
ఓవరాల్గా శారీ చూడండి, మనకి ఇలా వస్తుంది. సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. ట్రాన్స్పరెంట్ అనేది ఎలా ఉంది అనేది కూడా చూడొచ్చు. ట్రాన్స్పరెంట్ అనేది అస్సలు లేదనమాట. చూడండి, ట్రాన్స్పరెంట్ అనేది లేదు. సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. అండ్ బార్డర్ ఇలా ఉంది. Rough and tough use, crushed sari మొత్తం కూడా లైట్గా క్రషింగ్లో ఉంటుంది. ఇలా చూడొచ్చు, లైట్గా క్రషింగ్లో ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ లుక్ అండి. లుక్ వైజ్ అయితే శారీ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో, చాలా బాగుంది. లైట్ కలరు కానీ మరకలు పడతాయి అలా ఏం లేదు. ఇన్ని కలర్స్ ఉన్నాయి, వీటిల్లో ఏదన్నా అంటుకున్నా కానీ కనిపించదండి. అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఎవరు టెన్షన్ పడద్దు. ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా సూపర్ హైలైట్ వచ్చింది అనమాట. ఎక్సలెంట్. పళ్ళు చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది. లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్. శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ ఇలా ఏది కావాలి అన్న డిజైన్ చేసేసుకోవచ్చు అనమాట. అలానే నేను చెప్పాను కదా, మన స్టాక్ రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఎలా మనము ఇక్కడ నుంచి పార్సల్స్ పంపిస్తున్నాము అనేది కూడా. ఆల్రెడీ డిటిడిసి వాళ్ళు వచ్చేసి వాళ్ళ పార్సల్స్ అన్నీ తీసుకెళ్తున్నారు. ఇక్కడ కొన్ని ప్యాక్ చేసినవి పెట్టాను. అండ్ చూడండి, డిటిడిసి ఇలా డైలీ రోజుకి ఎన్నోసార్లు వస్తారనమాట వాళ్ళు తీసుకెళ్ళడానికి. అండ్ ఫుల్ ప్యాకింగ్ సెక్షన్ అయితే ఇదనమాట. చూడొచ్చు ఎలా ప్యాకింగ్ జరుగుతుంది అనేది మనది. ఇవన్నీ పార్సల్స్ అండి. ఇలా డైలీ పార్సల్స్ వెళ్తూనే ఉంటాయి మన దగ్గర. ఇలా సిస్టమ్ వర్క్, వీళ్ళంతా ప్యాకింగ్ సెక్షన్ వాళ్ళు. ఇక్కడ వచ్చేసి చెకింగ్ జరుగుతుంది. ఇలా డైలీ మన దగ్గర నుంచి చాలా చాలా పార్సల్స్ వెళ్తూనే ఉంటాయి అన్నమాట. ఎంత స్టాక్ ఉంది అనేది ఇదంతా స్టాక్ రూమ్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి చూపిస్తాను, అది కూడా. ఇది మన స్టాక్ రూమేనండి. ఇది కూడా మన స్టాక్ రూమే. ఇలా చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయి ఇక్కడంతా కూడా. ఇంక ఇక్కడైతే ఓపెన్ చేయని బేల్స్ అవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చూపిస్తే <laughs> దిష్టి తగిలేస్తుంది. ఇది కూడా మన స్టాక్ రూమ్ అనమాట. అండ్ ఇంకా దీని పక్కన ఇంకొక రూమ్ ఉంది, అది ఆల్రెడీ లాక్ చేస్తున్నాం, చూపించడానికి పాసిబుల్ అవ్వదు. ఇలా 3 స్టాక్ రూమ్స్ ఉన్నాయన్నమాట బ్యాక్ సైడ్ మనకి. ఇలా స్టాక్ రూమ్స్ అండి. సో ఇవాళ శారీలో మీకు ఏ శారీ కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you. ఒకసారి మా వ్యూ కూడా చూడొచ్చు, మన షాప్కి బ్యాక్ సైడ్ అనమాట, అవుట్ సైడ్ ఉండే వ్యూ అనమాట. Thank you.